కీర్తనల గ్రంథం ఇరవై ఏడు నాలుగు. త్వరగా. ఎన్ని వరాలు? యెహోవా యొద్ద ఒక్క వరం అడిగి తిని దానిని నేను వెతుకుచున్నాను. బిగ్గరగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరి దగ్గర అడిగాడు వరం? ఏం వరం అది? యెహోవా ప్రసన్నత చూడాలి, ఆయన ఆలయములో ఆయన ఆయన ఆలయములో ధ్యానించాలి. వాక్య ధ్యానం, ప్రార్థనా ధ్యానం ధ్యానించాలి. ఆ మందిరములో నేను నివసింప కోరుచున్నాను. ఇందులో దయ్యాలు ఎల్లగొట్టే వరం ఏమన్నుందా? కళ్ళకనే వరం ఏమన్నుందా? ప్రవచనాలు చెప్పే వరం ఉందా అమ్మాయి? ఏం వరం అడిగాడు భక్తుడు? దయ్యాలు ఎల్లగొట్టే వరం. వినండి, స్వస్థత పరిచే వరం అది ఇతనికి ఉపయోగం కాదు, సంఘానికి ఉపయోగం. అది సంఘానికి ఉపయోగం అంటే ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చుకుంటాడు ఆయన, దాంతో మనకెందుకు? నేనైతే ఎప్పుడు ప్రభు దయ్యాలు ఎల్లగొట్టే వరం ఈయన ఆయన అది ఈ వారం ఈ వారం ఈ వారం ఈయన అల్లా నేను ఎప్పుడు అడగలా, నేను అడగలా నిజంగా. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. నేనైతే ప్రభువా నీ కొరకు నేను విశ్వాసం కలిగి భక్తి కలిగి బ్రతకడం నేర్పించండి. నేను నేను ప్రార్థన చేసుకునేది. గర్వము నాకు అహంకారం రాకుండా నన్ను కాపాడండి. దేవుని పిల్లలు వారి కష్టార్జితం నుంచి ఇచ్చిన సొమ్ముని నమ్మకంగా ఖర్చు పెట్టడం నేర్పించండి. సోమరిపోతునై మందమతినై బ్రతకకుండా కష్టజీవిగా బ్రతకడం నేర్పించండి. నీ సేవలో నేను చేసుకునే ప్రార్థనలండి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉంటాయి. ఇది అద్భుతమైనటువంటిది. నేను దేవుని సన్నిధిలో ఒక వరం అడిగాను. ఏమిటి ఆ వరం అంటే దేవుని ప్రత్యక్షత, దేవుని ఆ ప్రసన్నత చూసే వరాన్ని నేను అడిగాను. దావీదు దేవుని సన్నిధిలో ధ్యానించే వరం అడిగాడట, ధ్యానించే వరం అడిగాడట. దేవుని సన్నిధిలో చిరకాలము నేను నాటబడిన వ్యక్తిగా బ్రతకడం, ఆ జీవించే కృపను దయచేయమని అడిగాడట. జీవితంలో ఆశించవలసిన ఒకటి అది దేవునితో సంబంధం, దేవుని ప్రసన్నత, దేవుని అభిషేకం, దేవుని సన్నిధి. అది ఎంత అద్భుతమైనటువంటిదో. దావీదు ఎప్పుడు నన్ను రాజుగా చేయమని అడగల. చెప్పాడు, అయ్యా నన్ను ఇశ్రాయేలు మీద రాజుగా చేయమని ఎప్పుడైనా అడిగాడా? ఆ వరం అడిగాడా? అడగలా. అది తనకిష్టమైన వారికి ఇచ్చేది. అది తనకిష్టమైన వారికి ఇచ్చేది మనం అడగటం ఏంటి నాకు అర్థం కాదు. ఇచ్చే ఆయన ఇష్టం అది. ఇప్పుడు ఈయనేం అడుగుతున్నాడంటే, ఓ ప్రభువా నీ ప్రసన్నత నేను చూడాలి, మోకరించినప్పుడల్లా మీ అభిషేకము నేను చూడాలి, నీ మందిరములో ధ్యానించే వరము నాకు కావాలి, ధ్యానించాలి నేను, వాక్య ధ్యానం, ఒంటరిగా నేను గురించిన తలంపులు, ఆ ధ్యానము నాకు కావాలి, నీ సన్నిధిలో నేను నివసించాలి, నీ లోకములో కాదు నివసించాల్సి, సంఘములో అంటుకట్టబడాలి, సంఘములో అంటుకట్టబడాలి. భేదాలు వచ్చి సాతానుడు ఒకవేళ నన్ను నన్ను సంఘముల నుంచి బయటికి లాగేస్తాడేమో, చర్చిలో నుంచి నన్ను బయటికి ఎల్లగొట్టేస్తాడేమో సాతానుడు. పాస్టర్ గారు ఎల్లగొట్టడెప్పుడు నీ అంతటికి నిన్నే నువ్వే వెళ్ళిపోయేటట్టు సాతానుడు చేస్తాడు. భేదాలు రేపుతాడు. దుష్టుడు తరమకుండానే పారిపోతాడట. దుష్టుడు తరమకుండానే పారిపోతాడు సంఘములో నుండి. అర్థమవుతుందా? దేవుని సన్నిధిని విడిచి, దేవుని సహవాసాన్ని విడిచి పారిపోతాడు. ఏంట్రా చర్చికి రావట్లేదంటే నువ్వు నచ్చలా, ప్రేమ లేదాడా, దోమ లేదని చెబుతుంటాడు. అర్థమవుతుందా? నీకు ప్రేమ లేదు, ప్రేమ లేదు, వాళ్ళు ప్రేమించలా, వీళ్ళు ప్రేమించలా, వాళ్ళు వందనాలు చెప్పలా, వీళ్ళు పలకరించలా అనే బదులు నువ్వు పలకరించరాదు, నువ్వే వందనాలు చెప్పరాదా? నువ్వంతలో పెద్ద భక్తుడు అయ్యింటి నాకు అర్థం కాదు. అసలు లోపం ఉంది నీలోనే. యేసన్న గారు ఒక మంచి సంగతి చెప్పాడు. ఆడెవడో కుర్రాడు ఇంట్లోకి వచ్చాడట బయట నుంచి, వంటగదిలోకి వెళ్ళాడు. వాళ్ళ అమ్మ వంట చేస్తుంది. ఏంటి వాసన అన్నాడు, దుర్వాసన. అరే వంటగదిలో దుర్వాసన ఎందుకు వచ్చిందిరా? నేను బయటికి వెళ్ళానేమన్నా? వంటగదిలో తాలింపు వాసన వస్తుంది, బెల్లం వాసన వస్తుంది, చింతపండు వాసన వచ్చింది, కానీ పెంట వాసన ఎందుకు వచ్చిందిరా గాడిద? ఏమో వాసన వస్తుంది అని వచ్చారు. వాళ్ళ చెల్లి ఆ సోఫాలో కూర్చుంది, అక్కడ కూర్చున్నాడు. హే చిచ్చి, నీ దగ్గర కూడా వాసన వస్తుందంటే అన్నాడు. అని మనలో బయటికి వెళ్ళి తాతగారు బయట కూర్చుంటే ఆ తాత పేపర్ చదువుకుంటే అక్కడికి వెళ్ళి, హేబే నీ దగ్గర కూడా తాత తాత వాసన వస్తుంది అన్నాడు. రే మీ అమ్మ దగ్గరికి వెళ్ళావు వాసన అన్నావు, మీ చెల్లి దగ్గరికి వెళ్ళావు వాసన అన్నావు, నా దగ్గరికి వచ్చావు వాసన అన్నావు. నేను గమనించా, నీ కాలుకి ఏముందో చూసుకోరా అన్నాడు. అసలు కంపు వాడి దగ్గరే ఉంది, ఎవరి దగ్గర, వాళ్ళ అమ్మ దగ్గర లేదు, వాళ్ళ చెల్లి దగ్గర లేదు, వాళ్ళ తాత దగ్గర లేదు. ఈడికి అందరూ కంపు కొట్టే వాళ్ళ కనపడతారు, ఈడు కంపోడు, అసలు అసలు ఒరిజినల్ కంపోడు ఈడు. అర్థమైన వారు హల్లెలూయా చెప్పండి.